ఓం శ్రీ వెంకటాద్రినిలయ కమలాకాంతః పుమాన్ అభంగుర విభూతిర్నః తరంగయతు మంగళం. మనకి భాగ్యనగరంలో జూబ్లీ హిల్స్ లో వేంచేసి ఉన్నటువంటి స్వామి యొక్క రెండవ రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి ఈ రోజు చిన్నశేష వాహనంపై మనందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నారు. అయితే శేషవాహనము యొక్క ఆంతర్యం ఏమిటి? స్వామివారి శేషవాహనం మీద ఎందుకు మనకు కనబడుతూ ఉన్నారు అని అంటే,
హలో
శేషే హరిహి శయతి అంటే ఈ శేషుని యందు హరి నిరంతరము కూడా శయనించి ఉంటాడు కాబట్టి ఈయన శేషుడుగా పిలువబడతాడు.
హలో, పైన ఈ లైవ్కి వచ్చిన లైవ్ టీవీ అయిపోయింది
కల్పాంతే శిష్యత ఇది శేష అంటే కల్పాంతములో కూడా మిగిలేటువంటి స్వామి ఎవరు అంటే శేషుడు.
10-15 నిమిషాలు ఉంటుంది.
ఎందువల్ల కల్పాంతంలో కూడా శేషుడు మిగిలాడు అని అంటే ఆ స్వామి యొక్క అనుగ్రహానికి అంతలా పాత్రుడయ్యాడు కాబట్టి ఆ శేషుడు మిగిలాడు. సరే, స్వామి యొక్క అనుగ్రహాన్ని ఎలా పొందాలంటే శేషుల్లాగా ఎలా పొందాలి మనము అని అంటే, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనేటువంటి దుర్గుణాలన్నింటినీ కూడా విడిచిపెట్టాలి. అంటే ప్రతి మనిషిలో ఉండేటువంటి కామక్రోధాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా సర్పాల వలె, అంటే బలమైన సర్పాల వలె పోలుస్తూ ఉంటారు. అటువంటి సర్పాలు ఏం చేస్తాయి అని అంటే కామక్రోధాది గుణముల చేత ఎప్పుడు కూడా ప్రకోపించి ఒకరి యందు ద్వేషాన్ని లేదా క్రోధాన్ని లేదా కామాన్ని ఈ విధంగా అవి ప్రకటిస్తూ ఉంటాయి. ఆ ప్రకటించేటువంటి దుర్గుణాలన్నింటినీ కూడా శేష రూపంలో అంటే సర్పరూపంలో పోలుస్తూ ఉంటారు. వాటిని కనుక అదుపు చేసుకోగలిగితే ఆ స్వామి ఆయన శేషి అవుతాడు. అంటే వీటి యందు ఆయన ఉంటాడు. అంటే మన యందు స్వామి ఉండాలి అని అంటే మనము శేషుల్లా మారాలి. ఎలా శేషుల్లా మారాలి అంటే కామక్రోధాది గుణాలన్నీ కూడా విడిచిపెట్టి మనం కనుక ఉన్నట్టయితే ఆ స్వామి మన యందు ఉంటాడు. అంటే మన బుద్ధి యందు, మన మనస్సు యందు, మన కర్మ యందు, అన్నిటి యందు కూడా స్వామి ఉంటాడు అని చెప్పేటువంటి విధముగా ఇక్కడ మనకి శేషవాహనంపై స్వామి కనబడుతూ ఉన్నాడు. అయితే ఆయన కృష్ణ రూపముగా శేషుని యందు ఉన్నాడు. ఎందుకంటే కృష్ణుని రూపముగా ఉన్నాడు అని అంటే కృష్ణుడు చంద్రుని యొక్క అంశగా చెప్తూ ఉంటారు. అంటే చంద్రుని యొక్క అంశ అంటే ఎలా అయితే చంద్రుడు మనందరికీ కూడా నిరంతరము ఆహ్లాదాన్ని కలిగిస్తాడో అదే మాదిరిగా కృష్ణుడు కూడా నిరంతరము కూడా ఆహ్లాదాన్ని కలిగిస్తాడు. ఎప్పుడు కూడా ఆయన క్రోధం అనేటువంటి దాన్ని ప్రదర్శించడం అనేది ఉండదు. అదే మాదిరిగా కృష్ణుడు శేషుని యందు ఉండి లీలగా మన యొక్క కామక్రోధాది గుణాలను పోగొట్టగలిగిన వాడు. అంటే ఎక్కడా కూడా మనం నొచ్చుకోకుండా నీవు ఇలా ఉండాలి అని చెప్పి చాలా మెత్తగా తెలియజేసేటువంటి స్వామి శ్రీకృష్ణ పరమాత్మ. అందువల్ల ఆ శ్రీకృష్ణుని యొక్క రూపముగా స్వామి శేషవాహనంపై మనకి కనబడుతూ ఉన్నాడు. ఏమండి, ప్రతి సంవత్సరం కూడా మనం ఈ వాహనం గురించి అలాగే ఈ స్వామి గురించి వింటూనే ఉన్నాం కదండి. మరి ఇందులో మనం చేయగలిగింది ఏంటి అని అంటే శ్రవణం చేయాలి. అంటే మొట్టమొదట మనం శ్రవణం చేసినట్టయితే దానిని బుద్ధిలో మననం చేయడం కుదురుతుంది. బుద్ధిలో నిరంతరము కూడా మనం మననం చేసినట్టయితే దానిని ఆచరించడం కుదురుతుంది. అంటే ఎప్పుడైనా సరే మన బుద్ధి లేదా మనస్సు ఏ విధంగా ప్రవర్తిస్తుంది అని అంటే ఒక పని యందు నిరంతరము కూడా మన శరీరాన్ని, వాక్కుని, మనస్సుని ఉంచినట్టయితేనే మనము దాని యందు పూర్తిగా అనురక్తులము కాగలము. అందువల్ల స్వామి యందు మనం అనురక్తులము అవ్వాలి అని అంటే ప్రతిసారి కూడా ఇదే విషయాన్ని నిరంతరము మనము ధ్యానం చేయాలి. అందువల్ల అటువంటి ఆ శేషుని యొక్క విశేషము. అయితే ఆ శేషుడు ఇంకా ఏం చేశాడండి అంటే ఆ ఆదిశేషుడు యోగేన చిత్తస్య పదేన వాచ మలం శరీరస్య చ వైద్యకేన. అంటే ఆ శేషుడు ఆదిశేషుడు పతంజలి రూపంలో మనకి ఈ భూమి మీద పుట్టి యోగేన చిత్తస్య యోగ శాస్త్రాన్ని రచించి యోగ మార్గాన్ని మనందరికీ కూడా యోగ దర్శనం అనే రూపంలో అనుగ్రహించాడు. పదేన వాచ అంటే మహాభాష్యాన్ని రాసి మన వాక్కులలో ఉండేటువంటి దోషాలని మనం తప్పులు మాట్లాడకుండా ఏ విధంగా శబ్ద ప్రయోగాలు చేయాలనేటువంటి విషయాన్ని తెలియజేశాడు. మనం శరీరస్య వైద్యకేన వైద్య శాస్త్ర గ్రంథాన్ని రచించి మన శరీరం ఆరోగ్యంగా ఉండడానికి తగిన గ్రంథాన్ని రచించాడు. అంటే వాక్కు, మనస్సు, శరీరము అన్ని కూడా శుద్ధమవ్వాలి అని అంటే ఏం చేయాలో ఆ ఆదిశేషుడు మనకి ఈ రూపంగా అనుగ్రహించాడు. అయితే ఇక్కడ శేషవాహనాన్ని మనం 2 సార్లు చూసాం. నిన్న పెద్ద శేషవాహనము, ఈ రోజు చిన్న శేషవాహనంగా స్వామిని చూసాం. ఎందుకు ఈ రెండు భేదం ఏంటి అని అంటే అక్కడ నిన్న పెద్ద శేషవాహనాన్ని మనం ఆదిశేషుడు గాని శేషుడు గాను, చిన్న శేషవాహనాన్ని వాసుకి యొక్క స్వరూపంగా తీసుకుంటాం. కారణం ఏమిటి అని అంటే ఆ వాసుకి ఆ సముద్రమథనం చేసినప్పుడు వాసుకి ఆ యొక్క మందర పర్వతానికి కట్టబడినటువంటి స్వామి. అందువల్ల అటువంటి వాసుకుని అనుగ్రహించడానికి స్వామి రెండవసారి శేషవాహనాన్ని ధరించాడు అని చెప్పి ఇక్కడ రెండవసారి ఆ స్వామి శేషవాహనంపై మనందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నాడు. అందువల్ల అటువంటి స్వామిని మనందరము కూడా చూసి మన యొక్క కామక్రోధాది గుణాలను విడిచిపెట్టి స్వామి అందు మనస్సును లగ్నం చేయాలని కోరుతూ స్వస్తి. గోవిందా.
మెల్లగా ముందుకు నడవండి గోవిందా, మెల్లగా ముందుకు నడవండి, మెల్లగా ముందుకు నడవాలి.